ఇప్పుడైతే మేము రాజీవ్ నగర్ వడ్డెర కాలనీ దగ్గరికి అయితే వచ్చామండి. ఆల్రెడీ మనం ఇంతకుముందు ఈ మెయిన్ డోర్ అనేది బిగించాము. ఇది ఆల్రెడీ మీకు తెలుసు. ఇది గుడి అన్నమాట, అవతల పక్క గుడి. ఇదేమో ఫంక్షన్ హాల్, చిన్న ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది ఇది. మీకు లోపలికి వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, లోపలికి అయితే వచ్చేసాం మనం. ఈ డోర్లు ఇగో ఇదండి, ఈ బాగా పాడైపోయినాయి, పుచ్చిపోయినాయి కూడా. ఇప్పుడైతే అవి పీకేసి కొత్త బిగించాలి. అదొకటి అని ఇప్పుడు ఇదొకటి, ఇది కూడా అంతే సేమ్. ఇది పీకేసి ఇప్పుడు ఇదొకటి కొత్త తలుపు పెట్టాలి. ఇదిగోండి గుడి, గుడి చుట్టూ తిరగటానికి ఇది దారి అన్నమాట. అలాగా గుడి చుట్టూ ఇది గుడి. ఇదేమో ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి, ఇది ఫంక్షన్ చేసుకోవడానికి సురేష్, ఇది ఫంక్షన్ చేసుకోవడానికి చిన్న హాల్ లాగా అన్నమాట. ఇదైతే ఇప్పుడు డోర్లు అయితే ఇప్పుడు ఇదిగోండి డోర్లు, ఈ మనం బిగించే డోర్లు అనేది నాలుగు ఒకటే మోడలా? వినాయకుడి బొమ్మ. ఓకే. ఇదిగోండి వినాయకుడి బొమ్మ అన్నమాట. రెండు ఆపోజిట్ వస్తాయి అన్నమాట. ఇది మోడల్, ఈ మోడల్ రెండు ఒకటే మోడల్. ఇప్పుడు ఇదొకటి అదొకటి బిగించాలి. ఇదండి ఈ రోజు అయితే వరకు. ఇది అయిపోయిన తర్వాత రెండు సందుల అవతల ఒక మంచానికి ప్లైవుడ్ ఒకటి, మంచానికి రెండు ప్లైవుడ్లు అయితే వేయాలి. ఇంక ఈ రోజు అయితే వర్క్ ఇదండి.